గాంధీ భవన్ అంటే మాకు దేవాలయంతో సమానం అందులో మా కార్యకర్తలు మాకు దేవుళ్ళు సోనియా గాంధీ గారు మాకు దేవత దేశంలో రాష్ట్రంలో నుండి నేడు కాంగ్రెస్ పార్టీ ఈ స్థాయి ఉంది అంటే మీ కష్టం మీ శ్రమ మీ త్యాగం ఆనాడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తర్వాత ప్రజల్లో ఉత్సాహం రావటానికి కూడా కారణం ఏంటంటే పదేళ్ళుగా మనం కష్టపడ్డ తీరు కేసీఆర్ మనం ఇబ్బంది పెట్టిన తీరు రేవంత్ రెడ్డి గారు ప్రజల్లో తిరుగుతూ ఉంటే ఈ అవకాశం ఈసారి వస్తుంది ఇంకొద్దే కష్టపడదాం అన్నటువంటి ఆశతో మీరు కష్టపడ్డారు కాబట్టే ఆనాడు సీనియర్ నాయకులు ఉన్నటువంటి సిఎల్పి నాయకులు బట్టి విక్రమార్ గారు నాకు మార్గదర్శకులు అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పెద్దలు విహెచ్ఏ గారు షబీర్ అల్లి గారు చాలామంది సీనియర్లు ఈసారి విభేదాలు పక్కన పెట్టి మనం అధికారంలోకి రావాలి రావాలంటే అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలన్న తపనతో ముందుకెళ్ళిన సందర్భం కొన్ని కష్టాలు వచ్చాయి నా నానాడు వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఆనాడు ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి మా మిత్రులు మాణిక్ ఠాగూర్ గారు రేవంత్ రెడ్డి గారు బోసరాజు గారు ఆర్గనైజేషన్ ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇచ్చినారు కాబట్టే ఇవాళ మీకు నేను దగ్గర కాగలిగినారు నేను గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర కూడా ఆర్గనైజేషన్లో పనిచేసినారు తర్వాత రేవంత్ రెడ్డి గారి దగ్గర పనిచేసినారు ఇద్దరు విభిన్నంగా కార్యాచరణ చేసేటండి అవసరం అవకాశం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎంత జాగ్రత్త అంటే రాత్రి వేళ పన్నెండు ఒంటిగా రెండు దాకా పనిచేసేవారు ఒక మెసేజ్ కార్యకర్తకు పంపాలి అంటే దాంట్లో స్పెల్లింగ్ మిస్ అని ఒకటికి నాలుగు సార్లు తెప్పించుకొని చూస్తే తప్ప అది ముందుకు పోయేది కాదు అదొక అలవాటు అదే రేవంత్ రెడ్డి గారు ఏ సమాచారం పంపినా మీరున్నారన్నా మీరు చేయండి నేను ప్రజలతో బయట చూసుకుంటాను గాంధీబాన్ మీరు చూసుకోండి ఒక విభిన్నమైనటువంటి వ్యవహార శైలి ఇద్దరు కూడా నాకు ప్రోత్సాహం ఇచ్చినటువంటి వ్యక్తులు ఇలా రేవంత్ రెడ్డి గారు పీఎస్ అయిన తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్కి ఇచ్చినటువంటి స్వాతంత్రం స్వేచ్ఛ దానివల్లే ఈ కార్యక్రమం ముందు సాగినాయి నేను చాలా సందర్భంలో చెప్తా ఉంటాను కాంగ్రెస్లో ప్రజాస్వామిక స్వేచ్ఛ ఎక్కువ విమర్శించుకుంటాం బాహాటంగా మాట్లాడుకుంటాం మీరు చూసారు ఎన్నికల ముందు కూడా రేవంత్ రెడ్డి గారు పీసీ అయిన అధ్యక్షుడైన తర్వాత చాలా సందర్భాల్లో ఇక్కడ సీనియర్ నాయకులు చాలామంది ఇంట్లకి నేను మాట్లాడాల్సిన పరిస్థితి సంధాయించాల్సిన పరిస్థితి ఆనాడిన పరిస్థితిలో కానీ సమయం వస్తే ఒకటవుతారని చెప్పాను ఇలా ప్రభుత్వంలో వచ్చాక వాళ్ళంతా ఒకటయ్యారు జాగ్రత్తగా నడుస్తూ ఉంది ప్రభుత్వం ఇప్పుడు నాకు నాకు అవసరం కూడా పడట్లేదు కానీ కోఆర్డినేట్ చేసే అవసరం సో కాంగ్రెస్లో ఉన్న గొప్పతనం ఎంత ప్రజాస్వామిక స్వేచ్ఛ ఉన్నా ఎన్నిసార్లు కొన్ని సిద్ధాంతపరంగా విభజించిన విమర్శించుకున్నా సమయం వచ్చినప్పుడు కార్యకర్తల కోసం ఏకమైన అలవాటు కాంగ్రెస్ పార్టీలో ప్రతి కార్యకర్తకు ఉంటుంది ఆ అలవాటు వల్లే ఎన్నికలకు ముందు ఇక్కడ కూర్చున్న పెద్ద నాయకులంతా ఏక తాటిగా ఆనాడు పీస్ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు బట్టి గారు సిఎల్పి నాయకులుగా సీనియర్ నాయకులుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు విహెచ్ గారు గారు అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు పోయినాం కాబట్టే ప్రజలు మనం నమ్మినారు ఎస్ కాంగ్రెస్ ఐక్యంగా ఉంటే వీళ్ళకి దీటైన పార్టీ రాష్ట్రంలో లేదు అని నమ్మినారు కాబట్టే మనకు అధికారం చక్కటబెట్టినారనే మాట ఎత్తు మనం చేస్తా ఉన్నాను అధికారం వచ్చిన తర్వాత మనం చాలా విషయాల్లో ఇంకా కార్యక్రమాలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది నేను ఇందాక చెప్పినట్టుగా భవన్ కార్యకర్త నిలయం నలభై ఏళ్ళ అనుబంధం గాంధీ భవన్తో నాకు నా పాత పరుష తాకని ఒక సెంటి మిల్లీమీటర్ కూడా ఉండదు భవన్లో అంతటి అనుబంధం నాకు ప్రతి గోడ ప్రతి కిటికీ ప్రతి బల్ల గేటు నుంచి ప్రహారీ గోడ నుంచి కొడితే ప్రెసిడెంట్ అధ్యక్షుడి రూమ్ వరకు నేను తాకని స్థలం అంటే ఈ భవన్లో లేదు అంతటి అనుబంధం నాకు కార్యకర్తగా ఎనభై మూడులో ఆనాడు డి శ్రీనివాస్ గారు నిజామాబాద్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన తర్వాత నేను కాలేజీలో ఉపాధ్యక్షుడు ఎన్నికైన తర్వాత నన్ను పిలిచి ఎన్ఎస్వి జిల్లా అధ్యక్షుడు తీసుకోమంటే నేను ఆ రోజు కరాటే మాస్టర్గా ఉన్నాను క్లాసులు చెడిపోతాయి రాజకీయాల్లో ఫుల్ టైం ఇవ్వలేను అని అంటే కూడా బలవంతంగా నాకు ఆనాడు ఆ పదవి కట్టబెట్టి నన్ను జిల్లా అధ్యక్షుడిగా చేసిన ఎనభై ఐదులో ముఖ్యమంత్రిగా సంబోధిస్తూ మహేష్ కుమార్ గౌడ్ చాలా సామ్యుకుడు అన్నారు ప్రజాస్వామ్యంగా చాలా స్వామ్యనే కానీ నేను కరాటేలో బ్లాక్ బెల్ట్ సిక్స్థర్ అనే మాట కూడా మీకు గుర్తిస్తా ఉన్నాను సో రాజకీయాల్లో మొన్న కౌశిక్ రెడ్డి విషయం వచ్చినప్పుడు నేను మాట్లాడాను ప్రజాస్వామ్యంలో ఉన్న మనకి భాష చాలా అవసరం మంచి భాష మాట్లాడడం మొన్న కౌశిక్ రెడ్డి వాడిని భాష వల్లే గాంధీ అనుచరులు రెచ్చిపోయినట్టు సందర్భం మనం మర్యాదగా మాట్లాడుకుంటే మర్యాద కూడా విమర్శించుకోవచ్చు నేను ఒకనాడు రోషయ్య గారు స్పీచ్ విన్నాను చంద్రబాబు గారి మీద మాట్లాడుతూ ఆ భాషలో తిట్టను తిట్టుంది కానీ ఒక్కటి కూడా తిట్టనిపించదు మనకు తిట్టని అంటూ లేదు ఆ స్పీచ్లో కానీ ఒకటి కూడా తప్పుబట్టి తిట్టు అనడానికి లేదు అంత జాగ్రత్తగా మాట్లాడిన సందర్భం రాజకీయాల్లో వైరు వర్గాలు ఉంటాయి ఎన్నికలప్పుడు పోటా పోటీలు ఉంటాయి కానీ రాజసీమ కాదు ఎన్నికలైన తర్వాత సౌహద వాతావరణంలో మాట్లాడుకునే పరిస్థితి తెలంగాణలో ఈ తెలంగాణ గడ్డలో ఈ రక్తంలో ఉంది భాష అనేది రెండు వేల పద్నాలుగు తర్వాత ముఖ్యంగా కేసీఆర్ గారు ముఖ్యమైన తర్వాత చెడిపోయింది నిజంగా కూడా ప్రజలు దానికే అలవాటు పడ్డారు పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు మనం కొంత సౌమ్యంగా ఉంటే బాగుంటుందేమన్నప్పుడు లేదన్నా దెబ్బకు దెబ్బ మాట్లాడాలంటే అదే భాష మాట్లాడాలి అనేటువంటి మాట రేవంత్ రెడ్డి గారు ఆ భాష ఎంచుకున్నారు కాబట్టే ఇవాళ దీటుకు దీటుగా జవాబు చెప్పగలిగినాం మనం అధికారంలోకి రాగలిగినాం